యేసు ప్రభువు వారు సిలువలో పలికిన ఏడు మాటలలో ఐదవ మాటను ధ్యానిద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారం, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అని అనెను. ఇది ఆయనకున్న దాహాన్ని తెలియజేస్తుంది. ఆయన సమరయ స్త్రీకి జీవజలపు ఊటలను ఇచ్చి ఎన్నడూ నీవు దప్పికొనవు అని వాగ్దానం చేశాడు. అటువంటి ప్రభువు వారికి ఆ సిలువలో దప్పిక కలుగుతుంది. అయితే ఇది శారీరక దప్పిక లేదా ఆత్మీయ దప్పిక అని మనం ఆలోచిస్తే, యేసు ప్రభువారు ఎన్నో బాధలు పొందారు, హింసలను తట్టుకున్నారు, రక్తము కార్చారు, దెబ్బలను తిన్నారు. ఇన్ని తట్టుకున్న ఆయనకు దాహాన్ని తట్టుకోవడం లెక్క కాదు. కానీ ఆయన ఆత్మానుసారంగా దప్పిగొంటున్నాడు. ఈ లోకంలో అనేక ఆత్మలు నశించిపోతున్నాయి. ఆ ఆత్మలను రక్షించాలనేది ఆయన దాహం. పాపం నుండి విడుదల పొందక పాపంలో మగ్గిపోతూ అపవాది బారిన అనేక ఆత్మలు నశించిపోతున్నాయి. ఆ ఆత్మలు మరణ మార్గంలోనికి కాక జీవ మార్గంలోనికి వెళ్ళాలనేదే ఆయన దాహం. అందువల్లనే నేను దప్పిగొనుచున్నానని ఆయన పలుకుతున్నారు. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన దాహం ఈరోజు వరకు తీరలేదు. ఎందుకనగా ఇప్పటికీ ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. ఈ విధంగా జరుగుతూ ఉంటే ఆయన దాహం ఎలా తీరుతుంది? ఈ మాటలను ధ్యానిస్తున్న మనకు ఆయన దాహాన్ని తీర్చాలని ఉందా? అయితే మనం కూడా ఆత్మల దాహాన్ని కలిగి ఉందాం. అనేక ఆత్మలను రక్షించుదాం, ప్రోత్సాహపరచుదాం, బలపరచుదాం. అటువంటి ఆశను కలిగి ఉండి ఆ ప్రకారంగా చేసి ఆయన సిలువలో పడిన దాహాన్ని మనం తీర్చేవారిగా ఉందాం. Praise the Lord.